కస్టమర్ ఐడికి కూడా డబ్బులు తీసుకుంటున్నారంట, ఒక ఐడికి పన్నెండు వందలు అంటండి. మేమైతే ఫ్రీగానే ఇస్తాం. కొంచెం అలాగే ఉంటారు. నాకైతే అంత అవసరం లేదు. నేను ఇప్పుడు వెయ్యి ప్లస్ మంది పీపుల్ దాకా వెయిట్ లాస్ చేశాను. చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే బాడీ షేప్ వస్తుంది. మంచి మనం ఒక పదేళ్ళు ఆగి పది లక్షలు ఖర్చు పెట్టాల్సి వచ్చింది. డబ్బుల మీద ప్రేమ ఉన్న వాళ్ళు నా దగ్గరికి రావద్దు, మీ శరీరం మీద ప్రేమ ఉన్న వాళ్ళు మాత్రమే నా దగ్గరికి రండి. మీకు మంచి ఫలితాలు ఇచ్చే బాధ్యత. Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సేబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి చాలా మంది చాలా డౌట్స్ అడుగుతున్నారండి. ఆ డౌట్స్ కొంచెం కొంచెం క్లారిటీ ఇస్తాను అనమాట. ఏంటి అనుకుంటున్నారా? అంతకన్నా ముందు చెప్తాను డౌట్స్. అదే దానికన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రడక్షన్ అండి. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ని గత టూ అండ్ హాఫ్ ఇయర్స్గా ఈ వెల్నెస్ ఇండస్ట్రీలో వర్క్ చేస్తున్నాను. నా పని వచ్చేసి ఎక్కువ మంది పీపుల్ వెయిట్ లాస్ చేయడం. నేను కూడా పర్సనల్గా థర్టీ ఫోర్ కేజీస్ తగ్గాను, హ్యాపీగా హెల్దీగా ఉన్నానండి, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా. మీరు కూడా హ్యాపీగా హెల్దీగా వెయిట్ లాస్ అవ్వాలి Herbalife nutrition సపోర్ట్తో అనుకుంటే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్ నాదేనండి. నాకు కాల్ చేశారంటే మంచి పర్సంటేజ్లో ప్రొడక్ట్స్ ఎలా వాడుకోవాలో నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మీ ఐడీలో మీకే ప్రొడక్ట్స్ ఇంటికి పంపించడం జరుగుతుందండి. మీకు ఫ్రీ కస్టమర్ ఐడి ఇస్తాం. చాలామంది కస్టమర్ ఐడికి కూడా డబ్బులు తీసుకుంటున్నారంట, ఒక ఐడికి పన్నెండు వందలు అంటండి. మేమైతే ఫ్రీగానే ఇస్తాం. నాకైతే అది చెప్పినప్పుడు భలే నవ్వొస్తుంది అనమాట, పన్నెండు వందలు తీసుకుంటున్నారు కస్టమర్ ఐడికి అని. సరేలేండి, ఎవరి ఎవరి పద్ధతి వాళ్ళది, మనం ఏమనకూడదు. డౌట్స్ ఏంటంటే అండి, చాలామంది ఫోన్ చేస్తున్నారు. ఓకే, ఫోన్ చేసి క్యాష్ ఆన్ డెలివరీ ఉందా మేడం, నేను తర్వాత పే చేస్తాము అని అంటున్నారు. మన కంపెనీలో క్యాష్ ఆన్ డెలివరీ అనేది లేదండి. మనం ముందే డబ్బులు పే చేయాలి. పే చేశాక మనకి ప్రొడక్ట్స్ ఇంటికి వస్తాయి అనమాట. నేనైనా సరే, ఇప్పుడు నేను మూడేళ్ల నుంచి ఉన్నాను, నేనైనా సరే కంపెనీకి డబ్బులు కట్టాకే వస్తాయి. చాలామంది మీరు ఆన్లైన్లో ఉన్నారు, మిమ్మల్ని ఎలా నమ్మాలి అంటున్నారు. నేను డైలీ వీడియోస్ పెడతాను, డైలీ సోషల్ మీడియాలోనే ఉన్నాను, త్రీ ఇయర్స్ నుంచి సోషల్ మీడియాలో. నేను ఎక్కడికి వెళ్తానండి మీరు డబ్బులు ఇచ్చినంత మాత్రాన? అలా అనుకున్నప్పుడు మీకు ఐడి ఇస్తాం, మీ ఐడిలో మీరే ఆర్డర్ పెట్టుకోవచ్చు, మీరే పేమెంట్ చేయొచ్చు. ఆ పేమెంట్ చేసిన స్క్రీన్ షాట్స్ అయినా దగ్గర పెట్టుకోండి, కంపెనీకి కాల్ చేయండి. సెవెన్ వర్కింగ్ డేస్ లోపు మీకు ప్రోడక్ట్ వచ్చింది. చాలామంది అడుగుతున్నారు ఎన్ని ఎన్ని రోజుల్లో ప్రోడక్ట్ ఇంటికి వచ్చింది అని. సెవెన్ వర్కింగ్ డేస్ లోపు మీకు ప్రోడక్ట్ ఇంటికి రావడం జరుగుతుంది. మీ ఐడిలో పెట్టినా, నేను పంపించిన నేను పంపించిన ఐడిలో నుంచే పంపిస్తాను కదండి, కాబట్టి నేను కూడా ముందే పేమెంట్ చేయాలి. సెవెన్ వర్కింగ్ డేస్ లోపే మీకు ప్రోడక్ట్ ఇంటికి వస్తుంది అనమాట. టూ డౌట్స్. కొంతమంది అంటున్నారు మీరు ఎక్కడ ఉంటాం, మేము ఎక్కడ ఉంటాం, సర్వీస్ ఎలా ఇస్తారు మీరు అని అడుగుతున్నారు. నేను మీకు ప్రోడక్ట్ ఇంటికి పంపించాక డైట్ ప్లాన్ చెప్పడం జరుగుతుంది. పర్సనల్గా నేనే కాల్ చేసి మీకు డైట్ ప్లాన్ చెప్తాను, ఏం తినాలి, ఎలా తినాలి, ఎలా షేప్ చేసుకోవాలి, ఏంటి డైట్ ప్లాన్ మొత్తం వివరంగా చెప్తాను అనమాట. ఒకసారి చెప్తే సరిపోతుంది. డైలీ మా జూమ్ క్లాసెస్ ఉంటాయండి. జూమ్ క్లాసెస్లో ఫైవ్ హండ్రెడ్ ప్లస్ పీపులే ఉంటారనమాట నా క్లయింట్స్ అందరూ. ఉదయం ఆరు నుంచి ఏడు దాకా వర్కౌట్స్ చేపిస్తాం. ఎనిమిది నుంచి తొమ్మిదింటి దాకా ఉదయం ఆరు నుంచి ఏడు దాకా వర్కౌట్స్, మళ్ళీ ఒక గంట గ్యాప్ ఇచ్చి ఎయిట్ నుంచి నైన్ దాకా న్యూట్రిషన్ ఫుడ్ గురించి, డైట్ ప్లాన్స్ గురించి, రిజల్ట్స్ గురించి, అంటే ఇంకా ప్రతి టాపిక్ అన్ని అన్ని టాపిక్స్ మీద మేము నడుస్తూ ఉంటుంది సెక్షను. ఒక వన్ అవర్ నడుస్తుంది. మళ్ళీ ఈవినింగ్ సిక్స్ టు సెవెన్ మళ్ళీ వర్కౌట్స్ అండి. ఎందుకంటే మార్నింగ్ కొంతమంది లేడీస్కి కుదరట్లేదు అనమాట చేయడానికి, పిల్లలకి క్యారేజీలు కట్టాలి, స్కూల్కి పంపించాలని రీజన్స్ చెప్తూ వర్కౌట్స్ చేయట్లేదు. అందుకని వాళ్ళ కోసం ఈవినింగ్ ప్లాన్ చేశాను. Evening six to seven workouts ఉంటాయి. ఇలా మూడు సెక్షన్స్ నేను ఫ్రీగానే ఇస్తాను, జూమ్లోనే ఇస్తాను. మీ ఇంట్లో మీరే కూర్చొని చేసుకోవచ్చు, వినొచ్చు, అవేర్నెస్ తీసుకోవచ్చు. ఇవన్నీ ఫ్రీగానే ఇస్తానండి. మీకు ఐడి కూడా ఫ్రీగానే ఇస్తాను. మీ ఐడిలో మీరే ఆర్డర్ పెట్టుకోవచ్చు. చక్కగా ఇలా ఆర్డర్ పెట్టుకొని ప్రొడక్ట్స్ ఇంటికి తెప్పించుకొని మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా శాస్త్రీయంగా బరువు తగ్గాలి అనుకునే వాళ్ళు ఇక్కడ స్కూల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఇప్పుడైనా అర్థమైందండి నేను చెప్పేది?
చాలామంది అడుగుతున్నారు, మీకు ఫోన్ చేస్తారనమాట. ఫోన్ చేసి మీరు మాట్లాడడానికి ఏమైనా ఫీజు పే చేయాలా, మీతో మాట్లాడడానికి ఏమైనా అపాయింట్మెంట్ తీసుకోవాలని అడుగుతున్నారు. అలా ఏం అవసరం లేదండి. మీరు నాకు ఉదయం తొమ్మిది తర్వాత తొమ్మిదిన్నర కాడ నుంచి ఫోన్ చేయండి. ఎందుకంటే ఉదయం నాకు జూమ్ క్లాసెస్ ఉంటాయి, నేను మీటింగ్స్లో ఉంటాను. కాబట్టి మీరు ఉదయం ఎర్లీ మార్నింగ్ చేస్తే నేను ఎత్తలేకపోవచ్చు. నాకు న్యూట్రిషన్ క్లబ్ ఉంది, అక్కడ క్లయింట్స్తో మాట్లాడుకోవాలి, చాలా పనులు ఉంటాయి. కాబట్టి నైన్ థర్టీ తర్వాత ఈవినింగ్ ఎప్పుడు దాకా చేయొచ్చు, నైన్ థర్టీ కానించి మీరు ఈవినింగ్ టెన్ థర్టీ దాకా చేయండి, నో ప్రాబ్లం. నేను టెన్ దాకా లెవెన్ దాకా అసలు మేల్కొనే ఉంటానండి. ఒక్కోసారి ట్వెల్వ్ కూడా అవుతుంది నేను పడుకునేసరికి. మాకు హోటల్ బిజినెస్ ఉంది కదండి, అది చూసుకొని వచ్చేసరికి కొంచెం లేట్ అవుతుంది అనమాట నాకు. అందుకని చెప్పి నేను లేట్గానే పడుకుంటాను. మీరు టెన్ దాకా ఫోన్ చేయండి ఈవినింగ్. ఉదయం ప తొమ్మిదిన్నర పది అనుకోండి, ఈవినింగ్ పది దాకా. నా నెంబర్ ఇది, నా పర్సనల్ నెంబర్, నేనే ఎత్తుతాను అనమాట. నాకు ఎటువంటి ఫీజు పే చేయక్కర్లేదు, జస్ట్ మీరు ఫోన్ మాట్లాడండి, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఇస్తాను, నేను నీట్గా చెప్తాను. మళ్ళీ మీరు మీరు కోరుకుంటున్నారేమో నా నుంచే మీకు ఫోన్స్ వస్తాయి ఎక్కువ, తీసుకున్న దాకా నేనే ఫోన్ చేస్తానేమోనని. నేను అలా ఏం చేయనండి. నాకు రోజుకు ఒక ముప్పై నలభై ఫోన్లు వస్తే అందులో పది మంది తీసుకుంటారు, ముప్పై మంది ఏదో వాళ్ళ ఇన్ఫర్మేషన్ కోసం వాళ్ళు ఫోన్ చేస్తారు. నాకు తెలిసింది నేను చెప్తాను. ఎందుకంటే అందరూ తీసుకోవాలని లేదు. నేను మళ్ళీ పొద్దుగుకులు మిమ్మల్ని తీసుకుంటారా తీసుకుంటారా అని అడిగే బ్యాచ్ కాదండి. చాలామంది తీసుకున్నాక వాళ్ళని బతకనీరు అనమాట. నాకు ఒకసారి ఫోన్ చేస్తే వెల్నెస్కి వచ్చేసి అలాగే ఉంటారు. నాకైతే అంత అవసరం లేదు. నేను ఇప్పుడు వెయ్యి ప్లస్ మంది పీపుల్ దాకా వెయిట్ లాస్ చేశాను. వాళ్ళందరూ హ్యాపీగా హెల్తీగా, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా హ్యాపీగా హెల్తీగా ఉన్నారు. నా నేను ఇచ్చే ఏదైతే కస్టమర్ సర్వీసెస్ ఉన్నాయో వాటికి వాళ్ళు సాటిస్ఫై ఉన్నారు, సాటిస్ఫై కస్టమర్స్ ఉన్నారు, వాళ్ళ రిజల్ట్స్ ఉన్నాయి. మీరు నాకు ఫోన్ చేసినప్పుడు చాలామంది డీటెయిల్స్ ఏమైనా ఉంటే చెప్పండి, నేను డీటెయిల్స్ పంపిస్తాను. ఏం పంపిస్తాను? ప్రొడక్ట్ ఇన్ఫర్మేషన్ కొంచెం పంపిస్తాను, నా క్లయింట్స్ రిజల్ట్స్ పంపిస్తాను, నా ఛానల్ లింక్స్ పంపిస్తాను, షేక్ ఎలా చేసుకోవాలి, ఎఫ్రెష్ ఎలా చేసుకోవాలి, కొంతమందికి ఇది కూడా బేసిక్ తెలియదు, ఆ వీడియోస్ కూడా ఉన్నాయి, అవి కూడా పంపిస్తాను. కొన్ని రెసిపీస్ ఉంటాయి వెయిట్ లాస్ అవ్వడానికి మంచి మంచి రెసిపీస్, ఆ రెసిపీస్ పంపిస్తాను. అవన్నీ చూసుకొని చేసుకొని మీరు రెసిపీస్ చేసుకున్నారంటే మంచిగా వెయిట్ లాస్ అవుతారు. అలా నేనంటే అందరికీ పొద్దుగూకులు రెసిపీస్ చెప్పలేక ఫోన్లో కొన్ని రెసిపీస్ నేనే తయారు చేసి, నేను తినేయని తయారు చేసి వీడియోస్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక పది రెసిపీస్ దాకా చేసి ఉంటానండి. ఈ పది రెసిపీస్ పోస్ట్ చేశాను, ఆ లింక్స్ అన్ని మీకు ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు పది పది వీడియోస్ అనుకోండి, పది రెసిపీస్ నెలకి ముప్పై రో ముప్పై రోజులు ఉంటాయి. పది రోజులు చేసుకొని పది రోజులు అలా మూడు సార్లు షెడ్యూల్ రిపీట్ చేసిన నెల మీకు గడిచిపోయిద్ది. మీకు దాంట్లో నుంచి కొత్త ఐడియాలు వస్తాయి, మీరు కూడా చేసుకోగలుగుతారు. మీరు కూడా మంచి వెయిట్ మంచిగా వెయిట్ లాస్ అవ్వచ్చు. ముప్పై కేజీలు తగ్గడం చాలా ఈజీ అండి. హెర్బల్ లైఫ్లో చక్కగా తగ్గొచ్చు. నేను ముప్పై నాలుగు కేజీలు తగ్గాను. మీ టార్గెట్ ఎంత, మీరు ఎంత తగ్గాలనుకుంటున్నారు దాన్ని ఆలోచించుకొని మంచిగా తీసుకోండి. చాలామంది అడుగుతున్నారు ఒక్కసారి షేక్ తాగితే సరిపోతుందా? అది మీరుండే వెయిట్ని బట్టి మీరు ఐదు కేజీలు పది కేజీలు తగ్గాలి, ఒకసారి షేక్ షేక్ తాగితే సరిపోతుంది. కానీ మీరు చాలా ఓవర్ వెయిట్ ఉన్నారు, ఇరవై కేజీలు ముప్పై కేజీలు తగ్గాలి, అప్పుడు ఒకసారి షేక్ తాగితే సరిపోదండి, రెండోసారి కూడా షేక్ తాగాలి. మళ్ళీ మీరు సప్లిమెంట్స్ కూడా వేసుకోవాల్సి ఉంటుంది. ముప్పై కేజీలు తగ్గాలి, ఓన్లీ షేక్స్ రెండు పూట్లకి తగ్గరు, కొన్ని సప్లిమెంట్స్ కూడా వాడాలి ఉంటుంది.
మెయిన్గా వెయిట్ లాస్కి ఉపయోగపడే కొన్ని కొన్ని రకాల సప్లిమెంట్స్ ఉంటాయి, అవి నేను చెప్తాను, అవి వేసుకోండి. డబ్బులుంటే ఇంకా చాలా రకాలు వేసుకోవచ్చు, బడ్జెట్ ఉంటే ఇంకా చాలా రకాలు చేసుకోవచ్చు, కానీ మెయిన్ ఒకటి రెండు ఉంటాయి, అవి నేను మాత్రం చెప్తాను అనమాట, అవి వేసుకోవచ్చు. ఇలా చక్కగా మీరు సప్లిమెంట్స్ వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే బాడీ షేప్ వస్తుంది, మంచి యాంటీ ఏజింగ్, అసలు ఎంత బాగుంటారోనండి. సప్లిమెంట్స్ వాడిన స్కిన్, సప్లిమెంట్స్ వాడని వాళ్ళ స్కిన్ చాలా తేడా తెలుస్తుంది. షేక్స్ వాడితే కూడా మీరు వెయిట్ లాస్ అయినట్టు అసలు కనిపించరు, బాడీ బాగా టైట్గా చాలా బాగుంటుంది అనమాట. ఇలా హెర్బల్ లైఫ్లో మామూలు డైట్ చేస్తే మీకు బాడీ అంతా సాగిపోయినట్టు అలా ఫీలింగ్ వస్తుంది. మన హెర్బల్ లైఫ్లో డైట్ చేస్తే ఎలా ఉంటామంటే వీళ్ళు ఇలాగే ఉన్నారేమో అనిపిస్తారు, కానీ తగ్గినట్టు, పీక్కపోయినట్టు, పేషెంట్ పేషెంట్ లుక్ ఇలా ఏమి ఉండవు అనమాట. చాలా బాగుంటారు. కాకపోతే కాస్ట్ అవుతుంది. డబ్బుల మీద ప్రేమ ఉన్న వాళ్ళు హెర్బల్ లైఫ్ వాడలేరు. ఎవరికైతే వాళ్ళ బాడీ మీద వాళ్ళ మీద ప్రేమ ఉంటుందో వాళ్ళు మాత్రమే హెర్బల్ లైఫ్ వాడగలరండి. ఎందుకంటే మన ప్రొడక్ట్స్ ఊరికే రావు, డబ్బులు పెడితేనే వస్తాయి. కాబట్టి మీ మీద మీకు ప్రేమ ఉన్న వాళ్ళే అడగండి, డబ్బుల మీద ప్రేమ ఉన్న వాళ్ళు మాత్రం అడగకండి నన్ను ప్రొడక్ట్. అది మాత్రం నేను చెప్తున్నాను పాయింట్. ఎందుకంటే వస్తారు, ఫోన్లు చేస్తారు, డబ్బులు చెప్పేసరికి వెనక్కి వెళ్ళిపోతారు. డబ్బులు లేకుండా ఈ రోజుల్లో ఏం పని అవుతుంది చెప్పండి. ఓకే, ఇప్పుడు మీరు అంటే నేను వరకు చెప్తున్నా జనరల్గా, ఇప్పుడు మనం ఒక ఒక లక్ష రెండు లక్షలు ఖర్చు పెట్టుకుంటే మన ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అవుతాయి. లేదు అంటే మనం ఒక పదేళ్ళాగి పది లక్షలు ఖర్చు పెట్టాల్సి వచ్చింది. అలాంటి సమాజంలోనే మనం ఉన్నాం. డబ్బుల మీద ప్రేమ ఉన్న వాళ్ళు నా దగ్గరికి రావద్దు. మీ శరీరం మీద, మీ ఆరోగ్యం మీద ప్రేమ ఉన్న వాళ్ళు మాత్రమే నా దగ్గరికి రండి. మీకు మంచి ఫలితాలు ఇచ్చే బాధ్యత నాది. వస్తారు, డీటెయిల్స్ అన్నీ అడుగుతారు, నా టైం వేస్ట్ చేస్తారు, మీ టైం వేస్ట్ చేసుకుంటారు. మీ టైం మీకు ఇంపార్టెంట్ కాదేమో, నా టైం నాకు చాలా ఇంపార్టెంట్. నాకు చాలామంది క్లయింట్స్ ఉన్నారు, చాలామంది కోచెస్ ఉన్నారు. వాళ్ళకి నేను ఇంకా చాలా సాటిస్ఫై రిజల్ట్స్ ఇవ్వాలి, సాటిస్ఫైగా మాట్లాడాలి. నాకు చాలా ఉంటుందండి మాట్లాడాలి, చెయ్యాలి అని, కానీ నా టైం నాకు సపోర్ట్ చేయదు. ఇలాంటి వేస్ట్ కాల్స్తో నా సగం టైం అయిపోతుంది అనమాట. కాబట్టి మీకు నిజంగా అవసరమైన వాళ్ళే కాల్ చేయండి. డబ్బుల మీద ప్రేమ ఉన్న వాళ్ళు కాల్ చేయొద్దు. మీ శరీరం మీద, మీ ఆరోగ్యం మీద మీకు ప్రేమ ఉంది వాళ్ళు మాత్రమే కాల్ చేసి న్యూట్రిషన్ అడగండి, తప్పకుండా ఇస్తాను. మీరు మంచిగా వెయిట్ లాస్ అవ్వచ్చు, మంచిగా హెల్దీగా ఉండొచ్చు, healthy happy life style lead చేయాలనుకుంటే ఖచ్చితంగా నా నెంబర్కి కాల్ చేయండి. మీకు ఒక లైఫ్ స్టైల్ కూడా అలవాటు అవుతుంది. పొద్దున్నే లేసి వర్కౌట్ చేయటం, క్లాసెస్ వింటాం, షేక్ తాగటం, మధ్యాహ్నం డైట్ తింటాం, నైట్ డిన్నర్ షేక్ తాగడం, ఇలా ఒక మంచి లైఫ్ స్టైల్ కూడా అలవాటు అవుతుంది. అది ఉండే కొద్ది కంటిన్యూ చేస్తారు, మీరు హ్యాపీగా హెల్దీగా ఉంటారండి. ఇలా మాట్లాడుతూ ఉంటే నేను ఇంకా చాలా మాట్లాడుతూ ఉంటాను కానండి, ఇవాళకైతే వీడియో ఇంతేనండి. నా నుంచి వచ్చే సర్వీసెస్ మీకు నేను మీకు మీకు వచ్చిన డౌట్స్ కూడా కొన్ని క్లారిటీ అయినాయి అనుకుంటున్నాను. ఈ వీడియో అయితే ఇంతేనండి. మీకు న్యూట్రిషన్ కావాలి అంటే తప్పకుండా నాకు కాల్ చేయండి. వీడియో చివరిదాకా చూసిన వాళ్ళకి మాత్రం చాలా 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 thanks అండి.